లగచర్ల బాధితులను 40 రోజులుగా బెయిల్ ఇవ్వకుండా వారిని అనేక ఇబ్బందులకు గురి చేస్తున్నారని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ ఆరోపించారు. భారత రాష్ట్ర సమితి పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపు మేరకు లగచర్ల రైతులపై అక్రమంగా కేసులకు నిరసనగా మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి మాట్లాడుతూ లగచర్ల రైతులపై అక్రమంగా కేసులు పెట్టి వారిపైన థర్డ్ డిగ్రీ ప్రయోగించి జైళ్లలో నిర్బంధించి రైతన్నల చేతులకు బేడీలు వేసిన కాంగ్రెస్ ప్రభుత్వ నిరంకుశ, అమానవీయ, అణిచివేత విధానాలకు నిరసనగా వారిపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేసి వారిని విడుదల చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రాన్ని సమర్పించారు.
40 రోజులైనా బెయిల్ ఇవ్వకుండా రకరకాల కేసులు పెట్టి వాళ్ళను పర్సనల్గా విచారించాలని చెప్పి పిటిషన్లు వేసి బెయిల్ రాకుండా చేసి చివరకు హాస్పిటల్ పాలైనా కూడా వదిలిపెట్టట్లేదు. హార్ట్ అటాక్ వస్తే కూడా ఒక టెర్రరిస్ట్ మాదిరిగా టెర్రరిస్ట్గా వేసినట్లు బేడీలు వేసి మరి బేడీల మీద గుంజుకొని వచ్చి చికిత్స చేయించారు. ఇది ఎక్కడైనా దేశంలో ఉందా? మీరు ఏం చేయదలుచుకున్నారు? రైతులందరినీ కాల్చాలనుకున్నారా? జైల్లో చంపాలనుకున్నారా? ఇంకా ఎన్ని రోజులు పెట్టాలనుకున్నారు? ఎన్ని రోజులు పెట్టాలనుకున్నారు జైళ్ళల్లో? రైతుల గురించి ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, రైతుల మీద కేసులు పెడుతున్నారు. దాడి జరగలేదని కలెక్టర్ చెప్తే కూడా మీరు అమానుషంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ప్రజల నుంచి తిరుగుబాటు రాకముందే మీరు సరి చేసుకోవాలి. ప్రతిపక్షాలు మాట్లాడితే దాన్ని స్వీకరించేటువంటి గొప్ప మనస్సు ఉండాలి. మాట్లాడొద్దని చెప్పి అందరిని జైలు పెడుతూ పోతే ఏదో ఒక రోజు తిరుగుబాటు వచ్చి మీరు తిరగలేని పరిస్థితి వస్తుంది. వెంటనే బేషరతుగా ఈ ధర్నా ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం, బేషరతుగా కేసులన్నీ ఉపసంహరించుకోవాలి, వెంటనే విడుదల చేయాలి. రేవంత్ రెడ్డితో పాటుగా 40 మంది ఎంత రైతులు ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కేసు విత్డ్రా చేసుకొని ఉపసంహరించుకొని రైతుల భూములు గుంజుకోమని మాట ఇచ్చి మీరు మాట నిలబెట్టుకోవాలి. మాట నిలబెట్టుకోకుండా పట్టుదలకు పోయి కొట్లాడితే నష్టపోయేది మీరే, మీ చరిత్రనే నష్టపోయేది. మీరు ఎన్ని కేసులు పెట్టినా వాళ్ళు ఒంటరి కాదు, వాళ్ళ తరఫున రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజనులు, రైతులు, మొత్తం రైతులు, కులం లేకుండా అన్ని రకాల రైతులు అందరూ కూడా సన్నకార్చిన ప్రతి ఒక్క రైతు కూడా వాళ్లకు అండగా ఉంటారని, ఈ పోరాటం కేసులు ఉపసంహరించే వరకు కూడా కొనసాగుతుందని చెప్పని వెంటనే వాళ్ళని విడుదల చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీ దృష్టి అంతా హామీల మీద దృష్టి పెట్టండి. సంవత్సరం గడిచిపోయింది, ఇక మిగిలినది 4 సంవత్సరాలు. మరి నిన్న మొన్న మేము వింటున్నాం 2027 నాడే 27 ఫిబ్రవరి మార్చిలోనే ఎలక్షన్ వస్తుందని చెప్పి కూడా దేశం మొత్తం కూడా కూడా కూస్తూ ఉంది. జమిలీ ఎలక్షన్స్ వస్తున్నాయి అంటే 2.5 సంవత్సరాలు కూడా లేదు ఇది. మరి ఎన్ని హామీలు నెరవేరుస్తారో దాని మీద దృష్టి పెట్టాలి. కేసులతో పరిష్కారం అవుతుందంటే కాదది. ఈ తెలంగాణ గడ్డ కేసులకు భయపడుతులకు గురి చేస్తున్నాం, భయపడేది కాదు. అట్లా భయభ్రాంతులకు గురైనట్టుంటే తెలంగాణ వచ్చేదే కాదు. కనుక కేసీఆర్ని జైలుకు పంపుతాం, కేటీఆర్ని జైలుకు పంపుతాం, హరీష్ రావుని జైలుకు పంపుతాం, ఎవరు గొడవ చేస్తే వాళ్ళకు కేసులు పెడతామంటే కాదది.